మరనాత! యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. మోషే సుఖోపవాస ధ్యానములు 40 రోజులలో నేడు 20వ రోజులోనికి అడుగుపెట్టించి మనల్ని పక్షిరాజు తన పిల్లలను రెక్కల మీద మోసిన రీతిగా మనలను మోసిన దేవునికి కృతజ్ఞతా స్తోత్రములు. నేడు నిర్గమకాండము 20వ అధ్యాయమును పూర్తిగా చదవగలరు. పరిశుద్ధ ఆలయంలో యేసుక్రీస్తు ప్రభువును ఆరాధించేందుకు ప్రతి ఆదివారము తప్పనిసరిగా హాజరయ్యేవారముగా ఎంతో ధన్యులమైన మనపై త్రియేక దేవుడు తన నిత్యమైన కృపలను కుమ్మరించును గాక. ఆమెన్. 2025 జూలై 20వ తేదీ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము నిర్గమకాండము 20వ అధ్యాయము 8వ వచనము. విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, సృష్టికర్త అయిన దేవుడు 6 రోజులలో ఈ సృష్టి సమస్తమును సృజించి 7వ దినమున విశ్రాంతి తీసుకొనెను. దానిని విశ్రాంతి దినముగా ఆచరించమని ఆజ్ఞాపించెను. అయితే విశ్రాంతి దినము వేరు, పునరుద్ధాన దినము వేరు. సబ్బాతును ఆచరించేది విశ్రాంతి దినము. యేసుక్రీస్తు ప్రభువు మరణమును జయించి లేచిన దినము పునరుద్ధాన దినము. అవి రెండు ఒకటే అని మనము కారణముగా అనుకుంటాము. విశ్రాంతి దినము అనగా శనివారము, పునరుద్ధాన దినము అనగా ఆదివారము. శనివారము సబ్బాతు విశ్రాంతి దినము కనుకనే వారు పని చేయకూడదని శుక్రవారం రోజున యేసుక్రీస్తు ప్రభువును సిలువ వేయుటకు అప్పగించి సిలువ వేసిరి. పాత నిబంధనలో పరిశుద్ధ దినముగా ఆచరించమని దేవుడు నియమం పెట్టెను. ఆ ఆజ్ఞను పాటించమని చెప్పెను. అయితే క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువు పునరుద్ధానము తర్వాత ఆదివారంననే పరిశుద్ధ దినముగా ఆచరించబడుతుంది. ఈ దినముననే సర్వమానవాళి ఆయనను విశ్వాసముతో ఆరాధించుచున్నారు. ఎందుకంటే యేసుప్రభువు వచ్చిన తర్వాత ధర్మశాస్త్రం కొట్టివేయబడినదని ఆయనే చెప్పి ఉన్నారు. మరణమును జయించిన యేసుప్రభువు 40 రోజులకు ఆరోహణమైన తర్వాత 10 రోజులకు పరిశుద్ధాత్మను సర్వశక్తిగల దేవుడు ఆదరణకర్తగా పంపి ఉన్నాడు. దానినే పెంతెకోస్తు దినముగా ఆచరించుచున్నాము. అప్పటి నుండి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునిగా మనము యేసుక్రీస్తును ఆరాధిస్తున్నాము, కీర్తించుచున్నాము. మన ఆరాధనలను త్రియేక దేవునికి అర్పిస్తున్నాము. కావున ప్రతి ఆరాధనా దినమును ఆయన పరిశుద్ధాత్మను కీర్తించి సంపూర్ణ ఆశీర్వాదములు పొందే స్థితిని, ధన్యతను త్రియేక దేవుడు మనెల్లరకు అనుగ్రహించును. అందుకే ఆయన చెప్పిన కట్టడలను, ఆజ్ఞలను గైకొని హృదయమందు ఉంచుకొని ప్రవర్తించిన ఎడల 1000 తరముల వరకు కరుణించువాడనని వాగ్దానం ఇస్తున్నారు.
ఆయన తప్ప మనము వేరొక దేవునిని పూజించకూడదు, ఆరాధించకూడదు. కావున యేసుక్రీస్తు ప్రభువును నిరంతరము ఆరాధించి పరిశుద్ధ ఆదివారం దినమున మెండుగా ఆశీర్వాదములు జీవితకాలం అంతయు ఆయన పరిశుద్ధ ఆలయంలో ప్రవేశించి పొందుదాము గాక. ఆమెన్. ప్రార్థన. నిరంతరము ఆరాధనీయుడైన మా క్రీస్తు ప్రభువా, పాపులమైన మాచే ఆరాధన అందుకొనుచున్నందుకు నీకు వందనములు చెల్లించుచున్నాము. ఈ దినమున నిన్ను హృదయపూర్వకముగా స్తుతించి కీర్తించే ధన్యతలతో మమ్మను నింపినందుకు వందనములు చెల్లించుచున్నాము. నీ సన్నిధిలో సంపూర్ణ ఆశీర్వాదములు పొందగల దైవస్థితిని మా ఎల్లరికీ అనుగ్రహించుము. ఈరోజు నీ పరిశుద్ధాలయంలో పొందిన దీవెనలు ఈ వారమంతయు మరలా నీ పరిశుద్ధ దేవాలయంలో ప్రవేశించు పర్యంతము మాపై, మా కుటుంబములపై, మా జనాంగములపై నూరంతలుగా ప్రవహింపచేసి వర్ధిల్ల చేయమని వేడుకొనుచున్నాము. మా జీవితకాలం అంతయు నీ పరిశుద్ధ ఆలయంలో ప్రవేశించి 1000 తరముల దీవెనలను సంపాదించుకునే సామర్థ్యమును మాకు దయచేయమని వేడుకొనుచున్నాము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుతున్నారని నమ్ముచున్నాము. నీ ప్రియమైన కుమారులు, కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది. ఏ అంశం మరచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ మా జనాంగములన్నీ నీ సన్నిధిలో, నీ సముఖమున కనబడగలిగే స్థితిలో మమ్మను నడిపించుమని వేడుకొనుచున్నాము. ఈ వాక్య వాగ్దానం విన్న మా ఎల్లరిపై నీ కృపా వాత్సల్యతలతో నింపి మాకు ఏ అవసరములైతే ఉన్నవో అవి అన్నీ నూరంతలుగా దయచేయమని వేడుకొనుచున్నాము. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున నిరంతరము నీ కృపా కటాక్షములను, ఆశీర్వాదములను, 1000 తరముల దీవెనలను పొందగల శక్తిని మనందరిపై వర్షింపచేయును గాక. ఆమెన్. దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు, మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.
ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా,
ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా,
ఎంతటి ధన్యత నీది, నీలాంటి రాజ్యమేది?
ఎంతటి ధన్యత నీది, నీలాంటి రాజ్యమేది?
ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా, సీయోను నిన్ను యెహోవా ఏర్పరచుకొనెను. తనకు నివాస స్థలముగా నిన్నే కోరుకొనెను. నిత్యము విశ్రమ స్థానముగా ఉందువని సెలవిచ్చెను. నిత్యము విశ్రమ స్థానముగా ఉందువని సెలవిచ్చెను. ఎంతటి ధన్యత నీది, నీలాంటి రాజ్యమేది?
ఎంతటి ధన్యత నీది, నీలాంటి రాజ్యమేది?